నమస్తే, NK twenty four TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఏదైతే మరి నెన్నెల మండల కేంద్రానికి చెందిన మరి మన తెలంగాణ రిపోర్టర్ మరి రేణికుంట్ల వెంకటేశ్వర్లు నిన్ననైతే మరి ఉదయం హార్ట్ పెయిన్ రావడంతో ఆసుపత్రికి వెళ్లారు. ఆసుపత్రిలో చెక్ చేసిన వెంటనే మరి ఎక్కువ టైం ఇవ్వలేదు. స్ట్రోక్ రావడంతో మరి హఠాత్తుగా ఆయన మృతి చెందడం జరిగింది. ఈ సందర్భంగా N K twenty four twenty four T V తరపు నుండి ఆయనకైతే ఘనమైన నివాళి అర్పిస్తున్నాం. అదేవిధంగా తను ఒక పదిహేను పదహారు సంవత్సరాలుగా మరి పత్రికా విలేకరిగా ఉంటూ నెన్నెల మండల కేంద్రంలో అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాలు అయితే ఈరోజు ప్రజల్లో చర్చించుకుంటా ఉన్నారు. ఏదైతే ప్రధానంగా నెన్నెల మండల కేంద్రానికి బస్సు, మరి అదేవిధంగా రెండు మూడు పూట్ల బస్సు రావడానికి అటు మైలారం కావచ్చు, గొల్లపల్లి కావచ్చు, నెన్నెల కేంద్రానికి బస్సు రావడానికి కూడా ఆయన ఎనలేని కృషి చేశారనేటువంటి ఆ ప్రజల్లో అది చర్చ కొనసాగుతూ ఉన్నది. రిపోర్టర్ వెంకటేశ్వర్ల కుటుంబానికి అయితే మరి ఆదుకోవాలి. తనకు ఒక కుమారుడు ఉన్నట్లుగా మనకు సమాచారం ఉంది. తనని ప్రభుత్వం ఏదైతే ప్రస్తుతం మరి ప్రెస్ అకాడమీ చైర్మన్ గా ఉన్నటువంటి వారు కావచ్చు, ఇటు జర్నలిస్ట్ సంఘాలు కూడా మరి తన కుటుంబాన్ని ఆదుకోవాల్సిందే. ఎందుకంటే జర్నలిస్టులు ఎలాంటి జీతాలు కానీ జీతభత్యాలు కానీ ఎలాంటివి ఉండవు. ప్రజాసేవలో మరి ఒక ఫోర్త్ పిల్లర్ గా పనిచేస్తూ ఉంటారు. అందులో వచ్చేటువంటి కొంత యాడ్స్ ద్వారా వచ్చే ఆదాయంతో మరి జీవనాధారం గడిచే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఏదైతే మరి దీనిపైన జర్నలిస్టు సంఘాలు స్పందించి మరి ప్రభుత్వం తనకేదైతే రావాల్సినటువంటి కొంత మరి ఆ ఏదైతే కొంత సహాయం సహాయం చేయాలి, తన కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి మరి ప్రధానంగా వార్తా పత్రికలలో కావచ్చు, ఇటు సోషల్ మీడియాలో కావచ్చు కొన్ని చూస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఒక నెన్నెల మండల కేంద్రంలో సీనియర్ జర్నలిస్ట్ ని కోల్పోవడం అనేది బాధాకరమైన విషయం. అనేక వార్తా కథనాలు రాసి ప్రజల్లో చైతన్యం నింపినటువంటి ఒక వ్యక్తి మరి రేణుకుంట్ల వెంకటేశ్వర్లు. ఎవరైనా పేదవారికి అన్యాయం జరిగింది అంటే వెంటనే స్పందించేటువంటి గుణం. సో ఈ సడన్ గా తను మరణ వార్త విని ఎంతో నేనైతే చాలా బాధపడ్డా. ఎందుకంటే తను ఒక నాకు గురువు లాంటి వారు. తను నాకు ఎప్పటికప్పుడు సూచనలు సలహాలు చేస్తూ ఉండేవారు. తను లేరు అన్నటువంటి విషయాన్ని అయితే నేను జీర్ణించుకోలేకపోతున్నా. తను ఎక్కడున్నా కూడా తన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నా. తన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నా. తన కుటుంబాన్ని అయితే ప్రభుత్వం ప్రెస్ అకాడమీ చైర్మన్ దృష్టిలో ఉంచుకొని సంబంధించినటువంటి ఏదైతే ఉంటే ప్రభుత్వం నుంచి వచ్చే ఆ రాయితీ కావచ్చు, లేదా ప్రభుత్వం నుంచే వచ్చేటువంటి ఎలా ఎలాంటి సహాయాన్నైనా కూడా తన కుటుంబానికి ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. Thank you.